గాక. యేసయ్య చాటున పోయి దాక్కోవాలి. యేసయ్య గాయాలలో పోయి దాక్కోవాలి. మన కొరకు కొట్టబడి చీల్చబడి అరణ్యములో బండను మోషే కొట్టినట్టు కల్వరి కొండ మీద కొట్టబడి చీలిపోయి జీవజలముల నదులు మన కొరకు ప్రవహింపజేసిన యేసయ్య మన కొరకు చీల్చబడ్డ బండ, ఆయన కల్వరిలో పొందిన గాయాలున్నాయి చూశారు, అందులో పోయి దాక్కోవాలి. లేకపోతే దుష్టుడు నిన్ను అవలీలగా గాయపరుస్తాడు, నష్టపరుస్తాడు, నిన్ను పాడు చేస్తాడు. బాగా గమనించాలి ప్రియులారా. యేసును ప్రేమించి, యేసును బహుగా ప్రేమించి, యేసుకు దగ్గరగా నడవాలని, ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలని ప్రయత్నం చేసి ఇంకా పైకెక్కావు, పై పైకి పై పైకి పై పై కొండ పైకెక్కి ఆఖరి ఆఖరికి ఓ శిఖరాగ్రం వచ్చింది, చాలా ఎత్తుకొచ్చానని సంబరపడ్డావు. తర్వాత చుట్టూ చూస్తే కొండ గుహలు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, పెద్ద పులులు ఉన్నాయి, ప్రమాదాల మధ్యలోకి వచ్చేసావు. కొంచెం అజాగ్రత్తగా ఉంటే పులులు సింహాలు నిన్ను పలహారం చేసేస్తాయి. ఎంత ఎత్తుకి ఎదిగిపోయినావో అంత జాగ్రత్త నీకు ఉండాలి. ఎంత ఎత్తుకి ఎదిగిపోయినావో అంతగా యేసయ్యను, ఆయన గాయాలను నువ్వు ఆశ్రయించాలి. ఎంత ఎత్తుకు ఎదిగిపోయినావో నువ్వు పడిపోతే అంత ప్రమాదం. ఇప్పుడు ఈ కుర్చీ మీద ఉన్నా పడిపోతే ఏమవుద్ది నాకు? ఏమవదు, మళ్ళీ లేస్తాను. కానీ పది పన్నెండు అడుగులు ఎత్తున్న ఇంటి మీదకి ఎక్కి అక్కడి నుంచి పడ్డాను అనుకోండి, ఏమవుతుంది? కాళ్ళు చేతులు ఇరుగుతాయి, పర్వాలేదు, మళ్ళీ కట్లు కట్టించుకోవచ్చు, సిమెంట్ పట్టి వేయించుకోవచ్చు, మళ్ళీ ఆ ఎముకలు అతికించుకోవచ్చు. ఒక ఇరవై అంతస్తుల మేడ మీదకి ఎక్కి అక్కడి నుంచి పడ్డాను అనుకోండి, ఏమవుతుంది? ఇక పట్టి వేయడానికి కూడా ఏమి ఉండదు, అయిపోయింది. ఇక నీవు కాలగర్భంలో కలిసిపోతావు. ఎత్తుకు ఎదగడం అనేది సరదాగానే ఉంటుంది, ఎత్తుకు ఎదగడం అనేది అతిశయ కారణంగానే ఉంటుంది, నీకు గర్వకారణంగానే ఉంటుంది. ఎంత ఎత్తుకు ఎదుగుతావో అంత బహుమానం కూడా నీకు దేవుడు సిద్ధం చేస్తాడు. కానీ ఎంత ఎత్తు నుంచి పడిపోతావో అంత ప్రమాదం. గనక చాలా ఎదిగిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, చాలా ఎదిగిన సంఘము జాగ్రత్తగా ఉండాలి, చాలా ప్రత్యక్షతలు పొందిన దైవ జనులు జాగ్రత్తగా ఉండాలి. My dear man of God, if you fall from a high mountain peak, It's going to be fatal for you, final fall, and there is not going to be recovery from that place. అంత దూరము నుండి పడ్డా, అంత ఎత్తు నుంచి పడ్డా వరకు ఇక మళ్ళీ నీకు రికవరీ లేదు. గనక నన్ను కాపాడుమన్నాడు దావీదు. అక్కడ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఈ కీర్తన రాసినప్పుడు ఎక్కడున్నాడు తెలుసా ఈయన? సింహ వ్యాఘ్రములుండు గుహలు కలిగిన కొండ మీద ఉండి దావీదు ఈ పాట రాస్తున్నాడు. ఎలా తెలుసు నీకు? ఈ కీర్తన రాస్తున్నప్పుడే ఆయన యేసు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చిన దర్శనం పొందాడు. లోకరక్షకుడు మరణించి తిరిగి లేస్తాడు అనే దర్శనం పొందినప్పుడే ఈ పాట రాశాడు ఆయన. పదో వచనం చదవండి. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. దయచేసి అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయం చూడండి. ఈ మాట ఎందుకు రాశాడో అక్కడ చెబుతాడు. దయచేసి ఇరవై ఐదో వచనం రెండు ఇరవై ఐదు. ఆయనను గూర్చి దావీదు ఇట్లా నేను నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. ఆ చూసారా? ఆ మరియు నా శరీరం కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టని. ఎందుకు రాశాడు ఈ మాట? ముప్పై ఒకటో వచనం రెండు ముప్పై ఒకటి అపొస్తలుల కార్యాలు. క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని పునరుద్ధానాన్ని గూర్చి చెప్పాను. ఎక్కడ చెప్పాను? పదహారో కీర్తనలో చెప్పాను. అసలు యేసు ప్రభు వారి శిలువ యజ్ఞమంతటిని చూసేశాడు ఈయన మహానుభావుడు. ఇరవై రెండో కీర్తన అంతా ఉన్నది యేసు ప్రభు శిలువను గూర్చిన వర్ణన. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు వదిలేశావు? అది యేసయ్య శిలువ మీద పెట్టిన కేక. నా వస్త్రాలు పంచుకుంటున్నారు చీట్లు వేసి అంటాడు ఇరవై రెండో కీర్తనలో. యేసయ్య వస్త్రాలు పంచుకున్నారు సైనికులు. మరణాన్ని చూశాడు. పదహారవ కీర్తనలో యేసయ్య తిరిగి లేవడాన్ని చూసి ఆ మాట చెప్పాట. దేవుని స్తోత్రం కలుగును గాక. గనక కొండ మీదుండి రాశాడా, ఏదో పనికి మాలిన స్థితి పడిపోయిన స్థితిలో రాశాడా? భవిష్యత్తును చూసి రాశాడు. అంత ఎత్తుకెళ్ళిపోయినప్పుడు ఆయనకు అర్థమైంది.
ఒరే బాబు, నేను ఇక్కడ చాలా ఎత్తున ఉన్నాను, నాకు సుదూర భవిష్యత్ అంతా కనపడతా ఉంది, ఇంకా వెయ్యి సంవత్సరాల తర్వాత జరిగే శిలువ యజ్ఞం కనబడుతూ ఉంది, రక్షకుని మరణం పునరుత్థానం కనబడుతూ ఉంది. ఇప్పుడు మనల్ని చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఆవహించింది, ఆవరించింది. ఇక్కడి నుంచి పడిపోతేలాగా అని అప్పుడు రాశాడన్నమాట, దేవా నన్ను కాపాడుము, శరణని వేడెద కరుణామయాని రెక్కల చాటుననే దాగే అని ఒకటి.